ఏపీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏలూరు జిల్లా సమగ్ర శిక్ష జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి డిఆర్ఓకి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ జిల్లా గౌరవ అధ్యక్షులు డిఎన్విడి ప్రసాద్, రాష్ట్ర జేఏసీ వైస్ చైర్మన్ వాసా శ్రీనివాసరావు, జిల్లా చైర్మన్ కె వినోద్లు మాట్లాడుతూ 21 రోజుల సమ్మె సందర్భంగా ప్రభుత్వం రాసిచ్చిన హామీలను అమలు చేయాలని, రాష్ట్ర విద్యాశాఖలో సమగ్ర శిక్ష ఉద్యోగులను విలీనం చేయాలని, ధరలకు అనుగుణంగా వేతనాలన్నీ కేటగిరీలకు పెంచి ఎంటీఎస్ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఒడిశా, పంజాబ్, కేరళ ప్రభుత్వాల మాదిరి ఆంధ్రాలో కూడా ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని అన్నారు. గతంలో జీవో 3 ప్రకారం పీఆర్సీ ఆఖర్ స్కేల్ వేతనాలు చెల్లించినట్లు ఇప్పటి పీఆర్సీ ప్రకారం చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష పథకానికి కేటాయించాల్సిన 40% నిధులు ఈ బడ్జెట్లో కేటాయించాలని డిమాండ్ చేశారు. పార్ట్ టైం ఉద్యోగులను ఫుల్ టైంగా మార్చి జిల్లాలో సిఆర్పీలను వందల కిలోమీటర్ల దూర ప్రాంతాలకు బదిలీ చేయడాన్ని ఆపాలని, లేని పక్షంలో విస్తృత పోరాటాలకు సిద్ధపడతామని హెచ్చరించారు. జాబ్ చార్ట్ ప్రకారం సాయంత్రం 5 దాటాక వెబినార్ల పేరుతో వేధించడం ఆపాలన్నారు. ఈ ధర్నాకు మద్దతుగా పాల్గొని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్ రవికుమార్ ప్రసంగించారు. ఎంఈఓ సబ్బితి నరసింహమూర్తి, జంగం రవీంద్ర, ఏవిఎన్ భాస్కర్, ఏ సర్వేశ్వరరావు తదితరులు మద్దతుగా ప్రసంగించారు. జేఏసీ నాయకులు కమలాకర్, మణికంఠ, లక్ష్మి పాల్గొన్నారు.
మినిట్స్ అమలు కోసం ఈరోజు ఫస్ట్ టైం ఈ గవర్నమెంట్ 15 నెలలు వచ్చిన తర్వాత రోడ్డుకెక్కి కలెక్టర్ ఆఫీస్ యొక్క దీక్షా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ దీక్షా కార్యక్రమంలో 26 జిల్లాల్లో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ అందరూ కూడా మరి 9 రకాలైనటువంటి వింగులు, సిఆర్పీలు కానివ్వండి, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు కానివ్వండి, ఎంఎస్ కోఆర్డినేటర్ కానివ్వండి, అలాగే ఐఈఆర్టీలు కానివ్వండి, మెసెంజర్లు కానివ్వండి, కంప్యూటర్ ఆపరేటర్లు కానివ్వండి, అందరం కూడా సమిష్టిగా ఈ రోజున 26 జిల్లాల్లో మా హక్కుల సాధన కోసం దీక్ష పోరాటాన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఒకటే, మాకు ఏవైతే మీరు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ఉన్నారో ఆ హామీలు కట్టుబడి, అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఏదైతే సమ్మె చేసి ఉన్నామో 21 రోజులు, ఆ మినిట్స్కి సంబంధించినటువంటి కొన్ని మాత్రమే చేయగలిగి మిగతా వాటికి సమాధానం చెప్పకపోవడం నిజంగా దురదృష్టకరం. మీకు అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు డిమాండ్ చేస్తూ చేయని పక్షాన మరి ఎస్పీడీ ఆఫీస్ ముట్టడి, అలాగే మరి సెక్రటేరియట్ ముట్టడి కూడా మరి వెనుకాడబోమని చెప్పి మేమంతా తెలియజేస్తూ మూకుమ్మడిగా ఈరోజు 26 జిల్లాల్లో కూడా మరి సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ అందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ దీక్షా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి thank you very much. Me media మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గట్టిగా మరి మా యొక్క డిమాండ్స్ని తెలియజేయాలని చెప్పి మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సిఆర్పీల యొక్క పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అంటే, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా పరిస్థితిలో ఏర్పడింది. ఇప్పటి ఉన్న ప్రస్తుత కమిషనర్ గారు రీఆర్గనైజేషన్, క్లస్టర్ యొక్క రీఆర్గనైజేషన్ అని చెప్పి ఉన్న కాంప్లెక్స్లను ఏబి క్లస్టర్లుగా మార్చి వాళ్ళని ఏ క్లస్టర్లో పనిచేసే ఎంప్లాయీస్ సేఫ్ జోన్లో ఉంచి బ్లూ క్లస్టర్లో పనిచేసే ఎంప్లాయీస్ను తీసుకెళ్లి మారుమూల ప్రాంతాలకి, అది కూడా ఉద్యోగి వెళ్ళలేని స్థితికి 100 కిలోమీటర్లు, 110 కిలోమీటర్లు, 120 కిలోమీటర్ వరకు తీసుకెళ్లారు. ఇది మరీ దారుణమైన పరిస్థితి. మా యొక్క ఉద్యోగులకు ఇచ్చే జీతాలే చాలీ చాలని ఉంటే ఈ యొక్క పరిస్థితుల్లో అంత దూరాలు కుటుంబంతో సహా అక్కడ వెళ్ళి జీవించాలన్నా 5,000 ఖర్చు అవుతుంది. లేదా ఇక్కడి నుంచి అతను డైలీ వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే రానిపోని ఛార్జీలే 200, 300 అవుతుంది. ఈ యొక్క పరిస్థితిని మీరు అర్థం చేసుకొని ఈ యొక్క రేషనలైజేషన్ అనేది, క్లస్టర్ రీఆర్గనైజేషన్ అనేది మాత్రం వెంటనే ఉపసంహరించుకోండి. దీనివల్ల అంతా నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగం లేదని మరొకసారి తెలియజేస్తున్నాము. ఇది రాష్ట్ర జేఏసీ పిలుపు కమిటీ, అలాగే జిల్లా జేఏసీ కమిటీలు, అన్ని విభాగాలకు సంబంధించిన నాయకులందరం కూడా, ఉద్యోగస్తులు కూడా, రాష్ట్రంలో ఉన్న 25,000 మంది కూడా ఈ యొక్క రేషనలైజేషన్ అనేది మూకుమ్మడిగా వ్యతిరేకిస్తున్నాము. వెంటనే మీరు దీన్ని విరమించుకోవాలి. ఇదే మా యొక్క న్యాయమైన డిమాండ్.